మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయము పదో వచనంలో ఉంటది. మొదటి సమూయేలు మూడవ అధ్యాయము పదవ వచనము.
తరువాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి
తర్వాత యెహోవా ప్రత్యక్షమై నిలిచి ఈ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలవగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు.
ఈ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞిమ్మనెను.
దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు సమూయేలు వయసు ఎంత ఉంటది మీకేమన్నా తెలుసా? చిన్నపిల్లోడు. ఆయన ఎక్కడున్నాడు తెలుసా అమ్మా? దేవుని మందిరములో ఉన్నాడు. ఇప్పుడు ఆయనతో ఎవరు మాట్లాడుతున్నారు? దేవుడు మాట్లాడుతున్నాడా లేకపోతే సమూయేలు దేవుడితో మాట్లాడుతున్నాడా? దేవుడే సమూయేలుతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడే మాట్లాడాలంటే దేవుడితో మనం మాట్లాడేటువంటి అనుభవం ఉండాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళమ్మ హన్నా గారు తీసుకొచ్చి మందిరంలో వదిలిపెట్టి ఏలి అనేటువంటి దైవజనులతో ప్రార్థన చేయించుకుని, అయ్యా నాకున్న ఒక నింద ఆ రోజు నేను మొక్కుకున్నాను, ఈ నింద పోవాలి, ఈ అవమానం పోవాలి, ఈ వేదన ఈ దుఃఖం పోవాలి, నాకు ఒక కుమారుణ్ణి నువ్వు ప్రభు అని ఇదిగో ఈ మందిరంలో నేను ప్రామిస్ చేశానయ్యా, ఈ మందిరంలో నేను మొక్కుకున్నానయ్యా, నేను మొక్కుకున్న రీతిని బట్టి దేవుడు నన్ను కరుణించి నాకు గర్భఫలాన్ని ఇచ్చాడయ్యా, ఇదిగో ఆ పశుబాలుడే ఇతను, ఇదిగో ఈ మందిరంలో ఉంచండి అని మొక్కుబడి తీర్చుకున్నది. మనకాడ కూడా మొక్కుబడి చేసుకుంటాం కానీ తీర్చుకోము. కనుక ఇప్పుడు సమూయేలు చిన్నప్పటి నుండి ఏం చేస్తున్నాడట? పాస్టర్ గారు ఏది చెప్పితే అది వింటున్నాడట. ఆయన ఎక్కడ ఉంటున్నాడు? మందిరంలో ఉంటున్నాడు. ఆ మందిరంలో ఏ విధమైన చికాకున్నా కూడా శుభ్రం చేస్తా ఉన్నాడట. ఎవరన్నా వస్తే కానీ వందనాలు చెప్తా ఉన్నాడట. ఆ మందిరంలో ఉన్న నీళ్ళు తీసుకొచ్చిస్తా ఉన్నాడట. ఎవరన్నా చెప్పులు అట్ట గలీజ్గా ఇడిస్తే ఆర్డర్లు పెడుతున్నాడట. ఎవరు? సమూయేలు. మందిరములో తన అనుభవాన్ని పెంచుకున్నాడు, ఆత్మీయత స్థితిని పెంచుకున్నాడు, దేవుడితో ఎక్కువ మాట్లాడటం నేర్చుకున్నాడు, సేవకుడు చెప్పిన ప్రతిది కూడా ఇని ఆచరణలో పెట్టుకున్నాడు. కనుకనే ఆయన పెద్ద ప్రవక్త అయ్యాడు. హల్లెలూయా. ఎవరిని అభిషేకించే ప్రవక్త అయ్యిండు ఆయన? రాజులను అభిషేకించేటువంటి ప్రవక్త. కారణం ఏందో తెలుసా? ఆయన చేసినటువంటి పరిచర్య, ఆయన పెంచుకున్నటువంటి దేవుడి మీద బంధము, ఆయనకున్నటువంటి ఆత్మీయత స్థితి. సమూయేలు చిన్నప్పటి నుంచి ఎక్కడున్నాడమ్మా? తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాడు, బంధువులకు దూరంగా ఉన్నాడు, ఆయన వారికి దూరంగా ఉన్నాడు. ఆయన చాలా సంవత్సరాలు పుట్టినవాడు, గారాభం పెరగాల్సినటువంటి వాడు, అవునా కాదా? అట్లాంటోడు మందిరంలో ఆత్మీయత స్థితిలో ఎదుగుతూ ఉంటుంటే దేవుడే ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత గొప్ప ధన్యత! అంటే ఏం బంధం పెట్టుకున్నాడు ఆయన? అన్ని బంధాల కన్నా కూడా ఆత్మీయ బంధం పెట్టుకున్నాడు. ఆత్మీయ మనకు ఆ బంధం కావాలి. దేవుడు అదే చెబుతున్నాడు. అలా పెట్టుకున్నప్పుడు దేవుడికి మనమాట నమ్మకమైన.